గోల్డెన్ మ్యాంగో కట్ చేసి చూపిస్తానని చెప్పాను కదా, కట్ చేద్దామండి. టూ డేస్ లేట్ అయిపోయింది, ఫైవ్ డేస్ అయింది ఇప్పటికి. నేను ఇది త్రీ డేస్లో ఆయన కట్ చేయమన్నాడు, అందుకే కొంచెం ఇది చూసారా బ్లాక్ బ్లాక్ వచ్చింది. టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. వావ్, బంగినపల్లి మామిడి పండు లాగే ఉంది. చూసి చూడండి ఎట్ట కారుతుంది. ఓ సూపర్ టేస్ట్ అండి. అసలు ఇంతవరకు నేను ఇలాంటి టేస్ట్ చూడలేదు. ఆయన చెప్పింది కరెక్టే. అసలు పులుపు అనేది తగలటం లేదు, అది ఒక మంచి టేస్ట్ తెలుస్తుంది. చాలా బాగుందండి. టూ థౌజండ్ పెట్టినా పర్వాలేదన్నమాట మొక్కకి. మనం కాయలు కాపిస్తే ఇలాంటివి చాలా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అనమాట. మా బాబుకు కూడా ఒక మొక్క పెట్టి చెప్తాను. సందాని తుమ్ కాకే దేఖో కైసా హై బోలో. మా బాబు పెడుతున్నాను. ఎలా ఉంది కదా?
హ్మ్. సూపర్. <chuckles> హ్మ్. చాలా బాగుంది.
చాలా టేస్టీగా ఉంది. అసలు పులుపు అనేది లేదు కదా, అస్సలు పులుపు అనేది తెలియట్లేదు.
హుహు. తియ్యగా ఉంది బాగా.
తీపి, చాలా తీపి. ఆ మామిడి పండు టేస్ట్ చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. అదే చెప్పాను కదా, రెండు వేలు పెట్టినా పర్వాలేదు మొక్కకని. నేను ముందు కొనేటప్పుడు రెండు వేలు మొక్క అనుకున్నాను, కానీ ఇది టేస్ట్ చేసిన తర్వాత పర్వాలేదు మొక్కకి పెట్టినా పర్వాలేదు అనిపించిందండి. ఒక డిఫరెంట్ టేస్ట్ అనిపిస్తుంది. ఏం టేస్ట్ అనిపించింది సందాని చెప్పు?
Mixed fruit.
అవునా? అన్ని రకాల ఫ్రూట్స్ మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో అలా అనిపిస్తుంది అనమాట. మామిడి పండుతో పాటు అసలు డిఫరెంట్ టేస్ట్ అనిపిస్తుందండి ఇది. తింటూ ఉంటే తినాలనిపిస్తుంది కదా.
అవును.
చాలా బాగుంది. మనం కాపిద్దాం, మన garden లో కాపిద్దాం. హలో అండి, నేను Noorjahan. నర్సరీ మేళాలో సప్తగిరి నర్సరీ నుంచి ఇంకా ఇంకా రెండు మూడు నర్సరీల నుంచి కొన్ని మొక్కలు నేను తెచ్చానండి. ఒక్కసారి ఆ నర్సరీలో ఏమేమి మొక్కలు తెచ్చాననేది మీకు చూపిస్తాను. హలో అండి, నేను Noorjahan. నర్సరీ మేళాలో నేను ఏమేమి మొక్కలు కొనుక్కొచ్చాను అనేది ఒక్కసారి మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. ఫ్రూట్స్ ప్లాంట్సే తీసుకొచ్చానండి నేను. అంటే మనకి వెరైటీస్ దొరుకుతాయి అక్కడ, అందుకని మనం మొక్కల కోసం ఎక్కువ ఖర్చు పెట్టినా పర్వాలేదు, మొక్కల కోసం అయితే నేను ఖర్చు పెడతానండి, ఇక దేనికి పెట్టను.
ఇదిగో అండి టూ థౌజండ్. అందుకే నేను చెప్తున్నాను ఇది టూ థౌజండ్ అంటారని ముందుగానే చెప్తున్నాను. మొక్కల కోసం వెరైటీ గోల్డెన్ మ్యాంగో అని చెప్పాడు కదా, అది మ్యాంగో ఇచ్చారు కదా, కట్ చేసి నేను ఇంకా టూ డేస్ ఆగి కట్ చేసి మీకు టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. కాయలు అయితే చాలా ఉన్నాయండి చెట్టు నిండా. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు పిందెలు స్టార్ట్ అయినాయి. పూత పిందిగా మారిందండి. తెచ్చినప్పుడు పూత ఇప్పుడు పిందిగా మారింది. నేరేడు, కాటన్ నేరేడు అని చాలా పెద్ద సైజు కాయ అనమాట, అందుకని తీసుకున్నాను. నా దగ్గర ఆల్రెడీ ఒకటి నేరేడు ఉంది. వైట్ నేరేడు కూడా బాగా కాయలు కాస్తూ ఉంది. ఇది ఒక రకం మామిడండి, రెడ్ కలర్ చూసారా అలా ఉంటుందంట కాయ. మనకి బయట దొరకవు అని చెప్పినందువలన ఈ రేటు పెట్టుకున్నానండి, టూ థౌజండ్. నెక్స్ట్ పిండి చూసారా, పూత పిండి అయితే ఉంది. రాలిపోవచ్చు, ఒకటి రెండు కాయలు నిలబడినా చూడాలి ఎలా ఉంటుందో టేస్ట్. ఇదిగోండి పూత ఎంత పోతుందో చూసారా, చాలా పోతుంది. ఇది కుండీలు చూసి నాటాలండి. ఇప్పుడైతే డ్రమ్ములో కుండీల్లోనే నాటాల్సి వచ్చేటట్టుంది, ప్లేస్ లేదు మనకిగా. నేరేడు ఫైవ్ హండ్రెడ్ రేట్స్ కూడా చెప్తున్నాను. ఇప్పుడు నేను చూపించేవన్నీ సప్తగిరి నర్సరీలో తీసుకున్న మొక్కలు. ఇది పనస చూసారా, రెడ్ కలరు డా ఎంత బాగుందో చూసారా. పనస కాయ ఇలా వస్తుందని చెప్పారు. ప్రస్తుతానికైతే పూత ఉంది. అదిగోండి, నేను పూత కానీ పిందె కానీ ఉన్న చెట్లే తీసుకోవాలని చెప్తూ ఉంటాను. చూసారా, అదిగో పూత. కాయలు రాకపోయినా అలా ఉన్నప్పుడు మనకి గ్రాఫ్టెడ్ కరెక్ట్గాని మనకు తెలుస్తుంది అనమాట. మనం సీడ్స్ తోటి పెంచలేము కాబట్టి మనం ఇలా పూత పిందె ఉన్నది తీసుకోవాలి ఏ చెట్లైనా సరే. ఇది ఫోర్ హండ్రెడ్ అండి. అదిగోండి. తర్వాత ఇది మామూలు పనస, ఇది త్రీ ఫిఫ్టీ. దానికి దీనికి ఫిఫ్టీ రూపీస్ డిఫరెన్స్. బత్తాయి అండి, చూపించాను కదా, ఈ బత్తాయి బాగా పోతుంది, చెట్టు నిండా పూత. కోడూరు బత్తాయి ఫైవ్ హండ్రెడ్ రూపీసు. ఇది ఒక నిమ్మండి, ఇది చాలా పెద్ద సైజు వచ్చి షేప్ కూడా టేస్ట్ కూడా చూపించారు ఆయన, చాలా వెరైటీగా ఉంది. ఆ స్మెల్ కూడా చాలా వెరైటీగా అనిపించింది అనమాట. ఆకు స్మెల్ కాయ స్మెల్ కూడా వెరైటీగా ఉంది, అందుకని ఇది ఒకటి తీసుకున్నాను. ఇవి రేట్స్ లేవండి, త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అలా ఉన్నాయన్నమాట. ఇది ఫైవ్ హండ్రెడ్ కోడూరు బత్తాయి. ఇంకా అక్కడక్కడ పెట్టానమాట. అంతవరకే తీసుకున్నానండి. ఎన్ని మొక్కలు తీసుకున్నాను సప్తగిరి నర్సరీలో? మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఏడు మొక్కలు తీసుకున్నానండి సప్తగిరి నర్సరీలో. తర్వాత అగ్రికల్చర్ నర్సరీ అంటండి ఇది ఒకటి. ఇది చూడండి ఎలా ఉందో చెట్టు. ఇది చిన్న చిన్న కాయలు కాస్తుందంట. సీడ్ తోటే డెవలప్ చేయాలని చెప్పారు. చేసిన తర్వాత గుత్తులు గుత్తులుగా కాయలు ఉన్నాయండి. దీని పేరు నేను ఈ ఫోటో పెడతానండి. ఫోటో పెట్టి ఈ కాయల ఫోటో కూడా పెడతాను, రేటు కూడా చెప్తాను. ఇది వన్ ఫిఫ్టీ రూపీసే. జీర్ణ వ్యవస్థకి చాలా మంచిదంట ఈ పండు. ఆయన చాలా ఎక్స్ప్లెయిన్ చేశాడనమాట ఈ చెట్టు ఇచ్చి ఆయన. అగ్రికల్చర్ నర్సరీ అని పెట్టారు. అక్కడ నేను మామిడి మొక్కలు కూడా తీసుకున్నానండి. చూసారు ఎంత పూత వచ్చిందో. ఇది వన్ ఫిఫ్టీ రూపీసే. దీని పేర్లు కూడా చెప్తాను, ఏం పేరు, ఇది పేరు మర్చిపోయాను ఆ పేరు. తర్వాత ఇది కూడా చూడండి, ఇది వన్ ఫిఫ్టీ రూపీస్. ఎంత బాగుందో చూసారా, గ్రోత్ చూడండి. పూత బాగుంది, చిగుర్లు కొత్త చిగుర్లు వచ్చినాయి. తర్వాత గ్రాఫ్టెడ్ డెవలప్ అయిన మొక్క అనమాట. వన్ ఫిఫ్టీ రూపీస్ ఈ మామిడి మొక్కలు రెండు వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ. తర్వాత ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఈ మూడు మొక్కలైతే అగ్రికల్చర్ నర్సరీ అని పెట్టారండి నర్సరీ మేళాలో, దాంట్లో తీసుకున్నాను. ఈ జామ మొక్కలు కూడా ఇంకొక నర్సరీలో హండ్రెడ్ రూపీసేనండి. బాగున్నాయి కాయలు చూసారా. ఇక్కడ నా దగ్గరకు వచ్చిన తర్వాత కొన్ని కాయలు రాలిపోయినాయి. చిన్న కవర్స్ మనం ఈజీగా మనం పెట్ నాటుకోగలగచ్చు. కుండీల్లో, బ్లాక్ టబ్బుల్లో అలా చిన్న చిన్న మొక్కలు కాబట్టి చిన్న కాయ చెట్లకే కాయలు వస్తాయి. ఇలాంటి మొక్కలు మీరు కుండీల్లో పెంచేవాళ్ళు నాటుకోవచ్చండి. Hundred rupees, hundred rupees, two hundred. Next Elizabeth గారి దగ్గర తీసుకున్నానండి. ఆవిడ నర్సరీ పెట్టారు అక్కడ నర్సరీ మేళాలో. ఈ గులాబీ ఒకటి తీసుకున్నాను. ఇది చైనా గ్లోరీ అంట. చూడండి ఫ్లవర్స్ చూసారు ఎంత బాగున్నాయో. ఇలా హ్యాంగ్ చేశాను కుండీలు. ఈ కుండీలు ఎక్కడ తీసుకున్నాను అనేది చెప్తానండి. ఆ నర్సరీ మేళాలోనే పెద్ద స్టాల్ పెట్టారు, ఆయన దగ్గర తీసుకున్నాను నేను ఇవి. ఇవి హ్యాంగింగ్స్ ఒక నాలుగు తీసుకున్నాను అనమాట. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఈ నర్సరీ మేళాలో ఈసారి అంద అన్ని నర్సరీలలో ఇవి చాలా బాగా పెట్టారండి. అంటే ఈ సీజన్ అయితే ఇదే, ఈ సీజన్లోనే పూస్తాయంట. తర్వాత పుయ్యు, అందుకే నేను హ్యాంగ్ చేశానండి. చిన్న కుండీలోనే పెట్టాను, కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇది టూ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు, ఇది ఎయిటీ రూపీస్ తీసుకున్నారు ఈ గులాబీ. తర్వాత ఆవిడ దగ్గర ఇదిగోండి కమలా అని ఇచ్చారు.
పూత చూసారు, చాలా బాగా పూత వచ్చింది. కమలాకాయ అన్నారు కానీ నాకేంటో కమలాకాయ లాగా నాకు అనిపించలేదండి. ఇది స్వీట్ నారింజ లాగా అనిపిస్తుంది. కమలా నేనండి అని చెప్పారు. కాయ వస్తే కానీ మనకు తెలియదండి ఇది. ఇదైతే నాకు చాలా డౌట్గానే అనిపించింది, కమలా అయితే కాదు, చూడాలి. నాకైతే స్వీట్ నారింజ అని అనిపించింది. అడిగాను, అడిగినా కూడా నేను కమలా మొక్కేనండి అని చెప్పారు, అందుకే తీసుకున్నాను. ఇది four fifty four fifty four hundred తీసుకున్నట్టున్నారండి. ఇది చూసారు కదా. చామంతులు ఒక రెండు కలర్స్, మంచి కలర్స్ తీసుకున్నాను. ఇదిగోండి, గ్రీన్ అండ్ వైట్ మిక్స్డ్. ఇది ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారు నర్సరీ మేళాలో. అంటే ఇది అన్నీ కట్ చేసి అంత తొక్కేసి అన్నీ పాడైపోయినాయి అండి. మంచి మంచి మొక్కలన్నీ పోయినాయి. మనకి ఇక్కడ చిన్న అంటు వచ్చినా చాలన్నమాట, మనం డెవలప్ చేసుకోవచ్చు అని తీసుకున్నాను. బాగుంది, ఫిఫ్టీ రూపీస్. చూసారు కదా, ఇన్ని మొక్కలు తీసుకొచ్చానండి నేను.